సో రాష్ట్రంలో వరుసగా బదిలీలు అయితే జరుగుతూ ఉన్నాయి కదా, ఉద్యోగులకు సంబంధించి బదిలీలు. అయితే అందులో భాగంగా ముఖ్యంగా చూసుకుంటే బదిలీలు పారదర్శకంగా జరగాలని చెప్పేసి ఉద్యోగులు ప్రభుత్వాన్ని అయితే కోరుతూ ఉన్నారన్నమాట. బదిలీలు అనేవి ఎక్కడా కూడా విమర్శలకు తావు లేకుండా పారదర్శకంగా ఉండాలని చెప్పేసి వైద్య ఆరోగ్య శాఖ మంత్రికి వినతి పత్రం అయితే అందించడం జరిగింది. వైద్య ఆరోగ్య శాఖలో సాధారణ బదిలీలు సాధకడ పారదర్శకంగా జరిగేలా చూడాలని తెలంగాణ రాష్ట్ర బోధనా వైద్యుల సంఘం ప్రభుత్వానికి విజ్ఞప్తించింది. జిల్లాలోని వైద్య కళాశాలలో 5 ఏళ్లు అంతకంటే ఎక్కువ కాలం నుంచి పనిచేస్తున్న వారికి బదిలీలో ప్రాధాన్యం ఇవ్వాలని కోరింది. బోధనా వైద్యుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కిరణ్ కుమార్, ప్రధాన కార్యదర్శి కిరణ్ తదితరులు ఈ విధంగా సచివాలయంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహన్ అయితే కలిసి ఆ మేరకు వినతిపత్రం అందజేశారు. 7 ఏళ్ల తర్వాత జరుగుతున్న బదిలీలు కావడంతో పరిమితులు లేకుండా ఎక్కువ మందికి ప్రయోజనం ఉండేలా చర్యలు తీసుకోవాలన్నారు. అది ఒక డిపార్ట్మెంటే పరిమితం కాదనమాట. రాష్ట్రంలో అన్ని రకాల అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి బదిలీలు అయితే జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వాన్ని ఉద్యోగ సంఘాలు కోరేది ఒకటే, పారదర్శకంగా నిర్వహించాలని. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.